హలో ఫ్రెండ్స్, ప్రయాణికులతో పూర్తిగా నిండి రద్దీగా ఉన్న ఒక విమానంలోకి ఒక అందమైన ప్రయాణికురాలు ప్రవేశించింది. తన సీట్ కోసం వెతుకుతూ ఉంటుంది. రెండు చేతులు లేని ఒక వ్యక్తి పక్కన తన సీట్ ఉండడాన్ని గమనించి అతని పక్కన కూర్చోవటానికి సందేహించింది. అప్పుడు ఆ అందమైన స్త్రీ ఎయిర్ హోస్టెస్ని పిలిచి, నేను ఇక్కడ కూర్చొని సుఖంగా ప్రయాణం చేయలేను, నా సీట్ని మార్చగలరా అని అడుగుతుంది. మేడం, దయచేసి కారణం తెలుసుకోవచ్చా అని అడుగుతుంది ఆ ఎయిర్ హోస్టర్స్. ఇటువంటి వారంటే నాకు అసహ్యం, వీరి పక్కన కూర్చొని ప్రయాణం చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు అని అంటుంది ఆ అందమైన స్త్రీ. చూడటానికి చాలా అందంగా, హుందాగా, నాగరికంగా కనిపిస్తున్న ఆ అందమైన స్త్రీ నోటి నుండి వచ్చిన ఆ మాట విని ఎయిర్ హోస్టర్స్ చాలా ఆశ్చర్యపడిపోయింది. కొద్దిసేపు ఓపిక పట్టండి, నేను మీ కోరిక నెరవేర్చే ప్రయత్నం చేస్తాను అని ఎయిర్ హోస్టర్స్ ఎక్కడైనా సీట్ ఖాళీగా ఉందేమో అని వెతుకుతుంది. కానీ ఎక్కడా ఖాళీ లేదు. అప్పుడు ఆ ఎయిర్ హోస్టర్స్ తిరిగి వచ్చి, మేడం, ఈ ఎకానమీ క్లాస్లో సీట్లు అన్ని పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. అయినా మా విమానంలో ప్రయాణించే వ్యక్తుల కంఫర్ట్ కోసం పూర్తి స్థాయిలో ప్రయాణించడం మా పాలసీ. ఒకసారి కెప్టెన్తో మాట్లాడి చెప్తాను, కాస్త ఓపిక పట్టండి అంటూ కెప్టెన్ దగ్గరికి వెళ్ళింది ఆ ఎయిర్ హోస్టర్స్. కొన్ని క్షణాల తర్వాత ఆ ఎయిర్ హోస్టర్స్ దిగి వచ్చి ఆ అందమైన స్త్రీతో, మేడం, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాం. ఈ విమానం మొత్తంలో ఫస్ట్ క్లాస్లోనే ఒకే ఒక సీట్ ఖాళీగా ఉంది. మా వాళ్ళతో మాట్లాడి ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకున్నాం. ఒక ఎకానమీ క్లాస్లోని వ్యక్తిని ఫస్ట్ క్లాస్లోకి పంపడం మా కంపెనీ చరిత్రలోనే ఇదే మొదటిసారి. అప్పుడు ఆ అందమైన స్త్రీ ఆనందంగా ఏదో చెప్పబోయే లోపల ఎయిర్ హోస్టర్స్ ఆమె పక్క సీట్లో కూర్చున్న వ్యక్తితో, సార్, దయచేసి ఎకానమీ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్లోకి రాగలరా? ఒక సంస్కారం తెలియని వ్యక్తి పక్కన కూర్చొని ప్రయాణించవలసిన దురదృష్టాన్ని మేము మీకు తప్పించాలి అని అనుకుంటున్నాం అని ఎయిర్ హోస్టర్స్ చెప్పగానే ఆ మాటలు విన్న మిగతా ప్రయాణికులు అందరూ ఒక్కసారిగా చప్పట్లు చరిచారు. ఆ నిర్ణయాన్ని స్వాగతించారు. అప్పుడు ఆమె పక్కన కూర్చున్న వ్యక్తి లేచి నిలబడి, నేను ఒక మాజీ సైనికుడిని. కాశ్మీర్ బోర్డర్లో జరిగిన బాంబు బ్లాస్ట్లో నా రెండు చేతులు కోల్పోయాను. మొదట ఈమె మాటలు విన్న తరువాత ఇటువంటి వాళ్ళ కోసమా మా జీవితాన్ని పలంగా పెట్టింది అని అనిపించింది. కానీ మీ అందరి ప్రతిస్పందన చూసిన తర్వాత దేశం కోసం నా రెండు చేతులు కోల్పోయినందుకు గర్వపడుతున్నాను అంటూ ప్రయాణికుల చప్పట్ల మధ్య ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళిపోయాడు. ఆ అందమైన స్త్రీ రెండు సీట్లలో ఒక్కటే సిగ్గుతో కూలబడిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన కోసం సరిహద్దుల్లో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవ చేస్తున్న సైనికుల కోసం ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.